ఏ జగన్ నువ్వు రాజశేఖర రెడ్డి గారు అబ్బాయి కాకపోతే నువ్వు అసలు వార్డు మెంబర్ కూడా గెలుస్తావా నెహ్రూ గారు కూతురు కాకపోతే ఇందులో ప్రధానమంత్రి అయితే అవయదా చంద్రబాబు నాయుడు అల్లుడు కాకపోతే ముఖ్యమంత్రి అయ్యేవరా చిరంజీవి తమ్ముడు కాకపోతే నీ పక్కన నిన్న మీ బాసు కొత్త బాసు జనసేన పార్టీ ఉంటదా వెంటే పోతామా రాజశేఖర రెడ్డి కొడుకు పార్టీ పెట్టు పోషితారా నువ్వు బాల్యాని వెంకటేశ్వరెడ్డి కొడుకు కాకపోతే నిన్ను సవరాలు అమ్ముకునేవాడన్నా లెక్కేస్తారా ఎవడన్నా ఇది పద్ధతి అసలు మాట్లాడతా ఇది లాజిక్ తప్పు కదా అది ఎంతసేపు మీరు ఏం మాట్లాడుకోవాలా మీ పార్టీలో ఏదో ఒక పార్టీలో పోయి ఆ పార్టీ బాబు కోరుకుని ఆ పార్టీ అభివృద్ధి చెందితే చేసుకోవాలి కానీ యువతల పార్టీ వాడిని తిట్టి తిరిగి ఏదైనా పదవి వస్తాడని ఆశపడి అది అతి ఆశ అవుతుంది తప్ప సరే చిన్న లాజిక్ మర్చిపోయాడు నిన్న ఇన్ని సంవత్సరాలు పెంచి పోషించినటువంటి కుటుంబాన్ని ఇన్ని సంవత్సరాలు పెంచి పదవులు ఇచ్చి మంత్రులు ఇచ్చినటువంటి పార్టీని పుష్కారంగా అకారణంగా రాజశేఖర రెడ్డి బిడ్డను కూడా చూడకుండా